హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేలు అనేది రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారని చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు మధ్యాహ్నం మనకి 11-12 వరకు అనేది జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో నైట్ 12-1 గంటకనే స్టార్ట్ అవుతుంది. ఉదయం 9-10 కల్లా మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఈ వారం మార్కెట్లో మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది భారీగానే వచ్చున్నాయి. గుంటూరు పొట్టేళ్ళు వచ్చున్నాయి, మాచర్ల పొట్టేళ్ళు వచ్చున్నాయి. ప్రతి ఒక్క బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఏ రేట్ చెప్తున్నారు, ఎంత కొన్నారనే డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి గూడూరు మార్కెట్లో అనేది పెద్ద పొట్టేళ్ళు వస్తున్నాయి, కానీ కట్టలు కట్టలు అనేది సేల్ అవ్వడం లేదు సార్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసం తిరిగాను. అప్పుడు పొట్టేళ్ళ కోసం చూస్తే ఇక్కడ ఏదైనా కట్టకి ఒక 5-10 మాత్రమే సేల్ అవుతున్నాయి, కానీ 40, 50, 100 అనేది మాత్రం ఇక్కడ మనకి కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. సరే, ఈ వారం మనకి మార్కెట్లో ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగేది లోపలికి వెళ్తే నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. మేకల వీడియో కానీ, మన ఈ పొట్టేల వీడియో కానీ, గొర్రెల వీడియో కానీ, ప్రతి ఒక్క వీడియో అనేది ఈ వారం నీట్గా తీశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ పీలర్ నుంచి వచ్చారు, వాళ్ళకి ఒక 50 పిల్లలు ఇప్పించాను. తర్వాత అంతా ఫ్రీగా ఉన్నా కాబట్టి ప్రతి ఒక్క వీడియో అనేది నీట్గా తీసేదానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? ఇది ఒకసారి మనం వీడియో లోపలికి వెళ్ళేసి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడైతే మనకు ఒక పెద్ద కట్ట అనేది ఉంది. ఈ పాల పళ్ళ మీద ఉన్నాయి, కొన్ని పళ్ళు కూడా వేస్తుంటాయి నాకు తెలిసినంత వరకు. ఇది పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు పెద్ద కట్ట ఇది. ఎవరన్నా?
దూర్ దూర్ కడప జిల్లా 50 50.
దువ్వూరు. ఎన్ని పొట్టేళ్ళు తెచ్చారన్న? కడప జిల్లా. 50 పొట్టేళ్ళ. ఎన్ని అమ్మారన్నా?
బోని ఒకటి కొని ఈ పోలే.
ఈ ఒక్కడ కూడా పోలా. ఈరోజు మార్కెట్ పెద్దగా లేదనే చెప్పుకోవాలా?
మార్కెట్ లేదు రోజు.
ఎన్ని బళ్ళు ఒక బండి పెట్టారన్నా?
ఈ ఒక బండి మొత్తం అయ్యి నాలుగు మూడు బండ్లు వచ్చినాయి మా ఊరికి.
3 బళ్ళు వచ్చాయి మీ సైడ్ నుంచి. ఏమన్నా సేల్ అయ్యా వాళ్ళ అన్న వాళ్ళవి కూడా ఏమన్నా?
వాళ్ళ అమ్మినాయి, రెండు కట్టల్లో అమ్మినాయి.
ఏయో
ఆమె ఇంకా సుగం మిగిలినాయి, సుగం పోయినాయి, సుగం 50 ఉన్నాయి.
అవునవునులే. ఇప్పుడు ఎన్ని 50 ఉన్నాయన్న మనకి? పాల పళ్ళ మీద ఉన్నాయా, పళ్ళు వేస్తున్నాయి అన్నయ్య?
కొన్ని పనులు వేసినాయి, కొన్ని పాల పనులు వేయలేరు.
కొన్ని పొళ్ళు నాటివి ఉన్నాయి, కొన్ని పొళ్ళు వేసినట్టు ఉన్నాయి. కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు అన్న?
50,000 చెప్పినాం.
కట్ట మీద 50,000 చెప్తున్నావు. ఇంకా మనకు నచ్చింది పట్టుకుంటే రేటు మారద్ది, అంతే కదా?
చాలా తప్పితే పుట్టి 25 25 వేలు,
అవునవునవునులే. ఓకేనా? మొత్తం మనకి ఇవి వచ్చేసి 50 పొట్టేలు ఉన్నాయి. 50 పొట్టేలు అనేది ఒక్క పొట్టేలు కూడా అమ్మలేదన్నా, ఎట్లా తెచ్చిన పొట్టేలు అలాగే ఉన్నాయి అంటున్నారు. అవి జోడి వచ్చి మనకి ఎంతన్నా జోడి 50,000 చెప్పావా?
25,000,
25,000. ఒక్కో పొట్టేలు 25,000 చెప్తున్నావు. ఎన్ని కిలోలు వస్తుందన్న నీకు తెలిసి లైవ్ వెయిట్?
35 కిలోలు వస్తాయి.
అంటే కూరగా నేను అనేది లైవ్ వెయిట్ బరువు.
బరువా నీకు తూకాలు బట్టి 60.
కూర నువ్వు అనేది 30-35 కిలోలు వస్తాయి.
30 కేజీలు ఉంటే 60 కేజీలు పానంతో ఉంటుంది.
60 కేజీలు దాకా వస్తాయి అంటావు లైవ్ వెయిట్.
పానంతో 60 కేజీలు.
60 కేజీలు వస్తాయి. మీరేం లైవ్ వెయిట్ అయితే చూడలా. ఓకేనా, మొత్తం మనకి 50 పొట్టేళ్ళు ఉన్నాయి. అన్న చెప్పే రేటు ప్రకారం అయితే కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అందువల్ల ఇక్కడ మనకు ఒక్క పొట్టేలు కూడా సేల్ కాకుండా ఆగిపోయింది. దానికి రీజను లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే వస్తాయి దగ్గర దగ్గర మనకి 40-45 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. నాకు తెలిసినంత వరకు కొన్ని పొట్టేళ్ళు 50 కిలోల దగ్గరలో కూడా కొన్ని ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని అనేది ఉన్నాయి. ఆ కొన్ని పొట్టేలు కూడా ఒక 4-5 పొట్టేలు కనిపిస్తున్నాయి బాగా. కనిపించే మధ్యలో ఒక పొట్టేలు ఉంది, తర్వాత ఇక్కడ ఒక పొట్టేలు ఉంది. దగ్గర దగ్గర 45 నుంచి 50 కిలోల మధ్యలో బ్రదర్, 45 కిలోల నుంచి 50 కిలోల మధ్యలో పొట్టేలు అనేది లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా వస్తాయి. జోడి మాత్రం మనకు కొద్దిగా భారీగా చెప్తున్నారు, 50,000 జోడి అంటే 50,000 అంటే ఒక జోడి ఒకటి వచ్చి మనకి 25,000 జోడి అంటే 50,000 అంటే ఆయన బేరం చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇంకొక చిన్న కట్టలు కాకుండా పెద్ద కట్టలు చూసేదానికి ట్రై చేద్దాం. పెద్ద కట్టలు బయట కూడా ఉన్నాయి, కొన్ని బ్రీడ్ వేరే బ్రీడ్ పొట్టేలు కూడా వచ్చున్నాయి, అవి కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఒక్కొక్క వేసుకుంటున్నా, టిఫిన్ తినరాదా? ఒక్కొక్క వేసుకోపోతా. ఎన్ని అమ్మినావు కానీ ఈరోజా? ఎన్ని అమ్మినవా? 10 అమ్మినా? అటైతే ఈరోజు పర్లేదు. అయితే
ఏం పర్వాలే, 40 తెచ్చి 10 అమ్మినా 30 పిల్లలు అట్నే ఉన్నాయి.
40 తెచ్చిను, 10 పిల్లలు అమ్మిను, 30 పిల్లలు అట్టే ఉన్నాయి.
ఎవరు అడగలేక.
అవునులే, రేట్ ఏం పెద్దగా లేదు, ఏదైనా ఒక 5 10
అదే నట్టానికి ఇచ్చినట్టు ఇప్పుడు.
అంతే కదా. నువ్వు ఎప్పుడు చూసినా నష్టం ఏంటి? ఏ రోజైనా నాకు వచ్చింది అని ఎప్పుడైనా అన్నువా?
నిన్న వారం అమ్మేసిన.
నిన్న వారం అమ్మేసినవు. అవునవునులే, ఓకే.
నిన్న వారం.
అన్ని కట్ట కట్ట తెచ్చినట్టు అన్నీ అమ్మేసినావు. ఈ వారం మిగిలినాయా? ఏం చెప్తున్నావు కట్ట మీద?
9,000 చెప్తా అంటే ఉరుకుతున్నారు.
29,000 చెప్తున్నావు, 39,000 39,000 చెప్తున్నావు.
39,000.
అయినా కూడా వెళ్ళిపోతున్నారు. ఓకేనా, మొత్తం వచ్చేసి మొత్తం 40 పొట్టేళ్ళు అని తీసుకొచ్చిందంట. 40 పొట్టేలు మనకి 10 పొట్టేళ్ళు అనేది సేల్ అయిపోయినాయి. పోతే ఇంకా 30 పొట్టేలు ఉన్నాయి. 30 పొట్టేళ్ళు జోడి వచ్చి మనకి 39,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 35-40 కిలోల దగ్గరలో, 35 నుంచి 40 కిలోల దగ్గరలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్లు ఉన్నాయి అక్కడ, వేరే బ్రీడ్ పొట్టేలు కూడా ఉన్నాయి. ఒక్కసారి అవి కూడా గుంటూరు పొట్టేలు అవి ఉన్నాయి, అవి తీసేదానికి ట్రై చేద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మాచర్ల రెండు మిక్సింగ్ అని ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. అన్న కొన్నారా అమ్మేటయా? అమ్మేటేనా? మాచర్ల బ్రీడ్ అన్నది మాచర్ల ఒంగోలు రెండు మిక్సింగ్.
ఒంగోలు ఒంగోలు
ఇది మాచర్లే కదా?
మాచర్ల.
ఎన్ని తెచ్చారన్నా?
30.
30 పొట్టేలు తెచ్చారు. ఇంకెన్ని ఉన్నాయి అన్నప్పుడు అమ్మేశారా?
అమ్మేసిన 10 ఉండే.
ఇంక 10, 20 పొట్టేళ్ళు అమ్మేశారు. ఏం చెప్తున్నారు ఈ జత?
34,000.
34,000 చెప్తున్నారు. అమ్మేసిన పొట్టేళ్ళు అన్నా 30,000 పైన అమ్మినాయి. అంటే సెలెక్ట్ పరంగా పోయినాయా? ఓకే, మొత్తం వచ్చేసి అన్న వాళ్ళు 30 పొట్టేలు దాకా తెచ్చారు. 30 పొట్టేల నుంచి 20 పొట్టేలు అమ్మారు. పోతే ఇంకా ఒక 10 పొట్టేలు ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి అన్న వాళ్ళు 34,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి, తర్వాత నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి. సరే, ఒకసారి గుంటూరు పొట్టేళ్ళు అడుగుదాం, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇంకా మనం ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకోవాలి. ఈ మాచర్ల అనుకుంటాం వస్తుందన్న, మాచర్ల మిక్సింగ్ అనేది, గుంటూరు మాచర్ల రెండు మిక్సింగ్ అనేది ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 35, 30 నుంచి 35 కిలోలు, 30 నుంచి 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంకా మనకి ఇక్కడ గుంటూరు పొట్టేలు ఉన్నాయి, ఇవి కూడా ఒక్కసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఎన్ని పొట్టేలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. గుంటూరు పొట్టేళ్ళు ఇవి. బ్రదర్ ఎన్ని ఉన్నాయి మనయేనా? ఎన్ని ఉన్నాయి?
అయిపోవచ్చు.
ఎన్ని ఉన్నాయి అంటున్నా?
19.
19 ఉన్నాయి. ఏం చెప్తున్నావు కదా? రేట్ అయిపోయిందా? ఎంతకి?
31.
31,000. కట్ట మొత్తం కొన్నేనా? కట్ట కట్ట 31,000కి.
1.
ఇక్కడ మొత్తం ఇవి వచ్చేసి మనకి 22 పొట్టేళ్ళ వరకు ఉన్నాయంట. 22 పొట్టేళ్ళ వరకు ఉన్నాయి. ఇవి కట్ట కట్ట సేల్ అయిపోయినాయి బ్రదర్ 31,000 మీద. అది కరెక్ట్ బేరం కాదు, అర్థం కాల. అయిపోయిందా?
అలాగే అయిపోయింది.
4 పిల్లలేనా? ఎంతన్నా?
31.5.
31,500, 4 పిల్లలేనా? కట్ట కట్ట కాదు. ఓకే, మనకి కట్టలో వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా 4 పిల్లలు అనేది సేల్ అయిపోయారు. 4 పిల్లలు కట్ట కట్ట కాదు, అతను కట్ట కట్ట అన్నాడు. గుంటూరు పొట్టేలు సెలెక్ట్ పరంగా అనేది మనకి 4 పిల్లలు 31,000. అతను 31.5 అంటున్నాడు, అతను 31,000 అని చెప్పాడు. సరే, ఫైనల్గా ఏదో ఒక 500 అటు ఇటు అనేది కొన్నారు ఇల్లు. 4 పొట్టేలు మాత్రం ఈ కట్టలో నుంచి 4 పొట్టేలు మాత్రమే కొన్నారు. మిగతా పొట్టేలు మనకి ఇంకా అటు ఇటు అనేది 30, 31,000 అనేది బేరం చెప్తున్నారు కట్ట మీద అనేది. ఓకే, ఇంకా నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఇక్కడ కొన్ని ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. తర్వాత కొన్ని మన పొట్టేలు ఉన్నాయి చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మనకి పొట్టేలు వచ్చున్నాయి కానీ కట్ట కట్టలు అంటే ఇక్కడ వచ్చేసి కట్ట కట్ట అమ్మడు, కట్టలో సెలెక్ట్ పరంగా ఒక 5, 10 మాత్రమే తీసుకుంటారు కానీ కట్ట కట్ట అనేది సేల్ అవ్వడం లేదు. మీరు ఆడున్నారు కదా నయ్యని ఆడ నుంచి తోలుకొచ్చారా?
అయ్యాయి.
ఏం అమ్మలా?
అమ్మలే.
ఎన్ని అన్నారు ఇందాక?
26.
26 ఉన్నాయి.
26 ఉంది.
రేటు 23,000 కదా చెప్పారు కదా. ఓకే, 19కి అడిగారు, ఇంకా
వాళ్ళు 19కి అడిగి 20 వచ్చే పోదాం.
20 వస్తే వదిలేద్దాం అనుకున్నారు. ఏ ఊరన్నా మనది?
గిద్దలు.
గిద్దలూరు, మైదుకూరు సైడ్ అదే కదా. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 26 పొట్టేలు ఇవి వచ్చేసి మనం 4 months 5 months పొట్టేలు పిల్లల వీడియోలో చూపించుంటాం. మొత్తం 26 పొట్టేలు ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి 23,000 అనేది అన్న వాళ్ళు బేరం చెప్పారు. వేరే వాళ్ళు 19,000 దాకా అడిగారన్న, ఫైనల్గా 20,000కి వచ్చేస్తే ఇచ్చేసే వాళ్ళవి. వాళ్ళు రాలేదు ఎట్లా అనేసి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు మన వాళ్ళు.
ఓకే, అక్కడ ఏదో ఒక కట్ట సేల్ అయినట్టుంది. ఆ కట్ట ఒక్కసారి చూద్దాం మనం. ఎందుకంటే ఇట్లా మనకేంటంటే కట్ట మీద కొనేవాళ్ళు తక్కువ. అందులో ఈ మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కంటే నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు చాలా తక్కువ వస్తాయి మార్కెట్లోకి. కొనేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. జుడిపి పొట్టేలు అయితే సేల్ అవుతాయి, కానీ నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది చాలా తక్కువ మనకి సేల్ అవ్వడం. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కొన్నారా ఏంటనేది ఒక్కసారి చూద్దాం. ఏంది అన్ని రకాల మిక్సింగ్ ఉన్నాయి. కదిరి పొట్టేళ్ళేమో, కదిరి పొట్టేళ్ళు ఉన్నాయి. కదిరియా? ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇవి 39.
39. ఏం చెప్తున్నావు అన్న జత?
జత 35,000.
జత 35,000 చెప్తున్నావు. కదిరి పొట్టేళ్ళే కదా? కానీ ఈ కట్ట అనేది మనకి కదిరి పొట్టేళ్ళు అనేది మొత్తం వచ్చేసి 39 పొట్టేళ్ళు ఉన్నాయి. మరి ఈ కట్ట అనేది మనకి 39 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చేసి ఎంతనా జోడి ఎంత జత? 30. జత ఏం చెప్తున్నా?
జత
జత
జత 42,000 చెప్పిన.
నాకు 35,000 అన్ను.
ఒకటి.
ఒక్కడు కదా కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
మీద అయితేనా రావాలి కదన్నా.
కట్ట మీద అయితే రేట్ ఏం చెప్తున్నావు? కదిరి పొట్టేలు ఏ రేట్ ఉందో చూపించడానికన్నా.
ఓన్లీ
కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు అంటున్నా.
మళ్ళీ
ఏం చెప్తున్నారన్న కట్ట మీద? ఏనా కట్ట మీద ఏం చెప్తున్నారు? ఓకే, మనకి రేట్ అయితే చెప్పడానికి ఇష్టపడలేదు అన్న వాళ్ళు. ఇందాకేదో 34, 35 అన్నారు అన్న వాళ్ళు. మొత్తం వచ్చేసి 39 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి 34,000 అది చెప్పారు ఇందాక. మళ్ళీ అడిగితే అతను చెప్పడం లేదు. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఎత్తుకుంటే 35 నుంచి 40 కిలోలు బేరం. 35 కిలోల నుంచి 40 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. అక్కడ ఇంకో బ్యాచ్ నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి. పెద్ద పెద్ద కట్టే ఉన్నట్టున్నది. ఒకసారి ఈ కట్ట అనేది చూసి వీడియో అనేది ఆఫ్ చేసేస్తాను సార్, ఎందుకంటే ఇంకా గొర్రెల వీడియో తీయాలి. ఇక్కడ ఉన్నాయి కట్ట నేను అడగలేదు అనుకుంటా. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఒక్కసారి అడిగేదానికి ట్రై చేస్తాను. తర్వాత ఆ బ్యాచ్ చూపిస్తా. ఏనా మనేనా ఎన్నున్నాయా?
17
17? ఏం చెప్తున్నా?
37,000, 38,000 చెప్తాను.
37,000 చెప్తున్నావు. కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి 17 పొట్టేళ్ళు ఉన్నాయి బేరం. 17 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి 37,000 అనేది బేరం చెప్తున్నారు వాళ్ళు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 35 నుంచి 40 కిలోల మధ్యలో వస్తాయి. 35 కిలోల నుంచి 40 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 37,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా మనకి తీసేదానికి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. సరే, అవి కూడా అడిగేదానికి ట్రై చేస్తాను. ఈ కట్ట అడిగిన తర్వాత ఆ కట్ట అడిగేదానికి ట్రై చేస్తాను. ఈ నెల్లూరు జుడిపి అన్ని మిక్సింగ్ ఉన్నాయి కూడా.
ఏమన్నా మార్కెట్ ఎట్లుంది ఈరోజు?
మార్కెట్ ఏం డల్లుగా ఉంది.
డల్లుగా ఏం అమ్మలా?
ఏం అమ్మలా.
ఏం కొనుగోలు పెద్దగా లేదైతే. ఎన్ని తెచ్చారన్న మీరు?
50.
50 తెస్తే ఎన్ని అమ్మారా?
ఇంకా 20 అమ్మినాం.
20 అమ్మారు, 30 ఉన్నాయా? ఏం చెప్తున్నారన్న కట్ట మీద?
కట్ట 26,000 చెప్పినాం.
జట్ట కట్ట 26,000 తక్కువే కదన్నా? ఆ రేటు కాదే.
ఎందుకు తక్కువ?
26,000 అంటే అసలు ఇంతసేపు ఉండవు ఈడ.
పుట్టేదియా?
పొట్టేలా? అదే కదా జతని కదా నేను అంటుండేదా.
ఇంకేంది ఓ, ఒక్కొక్కటి 52,000 జత.
26 అంటే 52,000 చెప్తున్నారా? ఓకే ఓకే, అదే అట్ట కాదు, నేను జత అడిగింది నేను, నువ్వు ఒకటి చెప్పావు.
అట్ట నేను ఒకటి అడిగినాను, నేను ఒకటి కాదు.
ఓకే ఓకే ఓకే. ఎన్ని 20, 30, 20 అమ్మారా? అవి ఎంత అమ్మారా ఒక్కో దాన్ని?
20 అమ్మినాం అయ్యా.
పొట్టేళ్ళని బట్టి అమ్మారు కదా,
56,000 జత, 52,000, 53,000 అట్ట అమ్మారు.
అట్లా అమ్మారు. అవునులే, పెద్ద పొట్టేళ్ళు పోయినా.
పెద్ద పెద్ద అయిపోయినాయి.
ఓకే ఓకే, మొత్తం ఇవి వచ్చేసి మనకి అన్న వాళ్ళు వచ్చేసి 50 పొట్టేళ్ళు ఇచ్చారు. 50 పొట్టేళ్ళ నుంచి సెలెక్ట్ పరంగా ఒక 20 పొట్టేళ్ళు అనేది అమ్మారు. ఇంకా పోతే మనకి 30 పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ 30 పొట్టేళ్ళు కూడా జోడి వచ్చి మనకి 52,000 అనేది చెప్తున్నారు. ఒక్కో పొట్టేలు 26,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 35 నుంచి 40 కిలోల బేరం, 35 కిలోల నుంచి 40 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా బాగున్నావా? ఓకేనా, ఇంకా మనకి వీడియో తీయడానికైతే మొత్తం కట్టలు అయితే చూపించాను. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. మన నెల్లూరు కోవూరు బాబాయ్ అయినా ప్రతి వారం అనేది తీసుకొస్తుంటాడు. వీళ్ళు జోడి 35,000 దాకా చెప్తున్నారు. జోడి వచ్చి మనకి 35,000 దాకా చెప్తున్నాడు. మొత్తం అన్ని మిక్సింగ్ అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 35 నుంచి 40 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 35,000 అనేది బేరం చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇంక మనకి వీడియో తీయడానికి ఈ కదిరి పొట్టేలు చూపించాను. ప్రతి ఒక్క కట్ట అనేది నీట్గా చూపించాను. ఓకేనా, నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.